ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి వారి ఆరోగ్యం ఈ వారం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ వారం చాలా సంతోషంగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యంలో సానుకూల మార్పులు జరుగుతాయి. ఫలితంగా మీరు ఈ సమయంలో జిమ్లో చేరాలని కూడా నిర్ణయించుకోవచ్చు. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల స్థానం మరియు దిశ మీకు చాలా అనుకూలమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఆస్తి లేదా భూమికి సంబంధించి కోర్టు కేసుల్లో కూడా మీరు విజయం సాధించవచ్చు. ఇంకా ఈ వారం కార్యాలయంలో ఎక్కువ పనిచేస్తే కుటుంబం యొక్క ఆనందాన్ని కోల్పోవచ్చు. మీకు సమయం అస్సలు దొరకదు. కావున మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే ఇంటి సభ్యులతో కొంత సమయం గడపాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయడం ద్వారా మీ సమయాన్ని ఇంటి సభ్యులకి ఇవ్వండి. ఈ సమయంలో మీరు అన్ని రకాల అపోహలకి గురికాకుండా రక్షించబడతారు. ఇది కాకుండా మీరు ఈ వారం సాధారణం కంటే తక్కువ పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో మీరు మీ కృషి యొక్క ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది. అలాగే మీ ఉన్నత విద్య ఈ వారం మామూలు కంటే మెరుగ్గా ఉంటుంది. మరియు మీరు మీ ఉన్నత విద్య కోసం చాలా కాలం పాటు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే ఈ కాలంలో మీరు పూర్తి విజయాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుంది. అయితే ఇందుకోసం మీ సమయాన్ని వృధా చేయకుండా మీ భవిష్యత్తు గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధికంగా చదువుపై శ్రద్ధ పెట్టాలి. అలాగే బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ పనులన్నీ కూడా అనుకున్న విధంగా జరుగుతాయి. ఇక కుంభరాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 17, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.